హ్యాపీ బర్త్డే. ఏమంటావు?
Thank you.
Thank you, thank you. Cake cut చేస్తావా మరి?
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to our channel. ఎట్లూరు ఫ్రెండ్స్ మీరందరూ? నేనైతే మస్తున్నా, మీరందరూ కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మన vlog అయితే ఇంకా తమ్ములైన చూసి వచ్చారు కాబట్టి మీ అందరికీ తెలుసే కదా చిన్నోడి birthday vlog. So birthday ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నాము, ఏమేమి స్పెషల్ చేసినా అనేది అయితే మొత్తం ఈ vlog లో ఉంటుంది. సో మస్తు ఇంట్రెస్టింగ్ ఉంటుంది, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడుర్రి. సో అట్లనే లైక్ చేసి మర్చిపోకుర్రి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఇంకో కొంతమంది కొత్త వాళ్ళకు రికమెండ్ చేస్తుంది. లైక్ చేయగానే హైప్ అని వస్తుంది, హైప్ చేయరి. ఎవరన్నా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోర్రి, ఓకేనా? సపోర్ట్ చేయరు ఫ్రెండ్స్ కొంచెం. ఇంకా అయితే ముచ్చట ఏంటంటే ఇంకా బర్త్డే కాబట్టి కొత్త డ్రెస్ వేయాలి కదా, అందుకోసమే ఇంకా మా చిన్నోడికి మొన్న బతుకమ్మ పండుగ అప్పుడు కొన్న డ్రెస్ ఉండే, సో అదైతే కొత్తదే. అందుకోసమే ఇంకా ఫొటోస్ దించుదాము, కాసేపు రెడీ చేద్దామని చెప్పి 3కే స్టార్ట్ చేసిన అన్నట్టు. అయితే నేను ఎన్నెన్నో అనుకున్నా ఫ్రెండ్స్, ఎప్పుడు కూడా నేను అనుకునేవి జరిగాయి. నేను 2-3 డేస్ నుంచి అనుకుంటున్నా ఫోటోషూట్ చేద్దామని చెప్పి, అంటే ఇంట్లోనే సింపుల్గా, బయటకు వెళ్ళి అయితే కాదు. కొత్త ఫోన్ తీసుకున్నా అని చెప్పిన కదా, సో అందులో అయితే కొంచెం క్లారిటీగా ఫొటోస్ మంచిగా ఉంటాయి కదా, తీద్దాము మెమొరీస్ కోసం ఉంటాయి అనుకున్నా. కానీ అస్సలు కుదరనే లేదు. ఇంకా అప్పుడు కుదరనందుకన్నా ఈ రోజన్నా బర్త్డే రోజన్నా వేద్దామని చెప్పి రెడీ చేస్తాను. సో రెడీ అయితే మాత్రం మా చిన్నోడు అస్సలకే రెడీ అయ్యేది లేదు. పొద్దున్న నుంచి 2-3 సార్లు స్నానం పోసిన కాన బట్టలు ఖరాబ్ చేస్తున్నాడు, ఇక అంగడంగడి చేస్తుండ అని చెప్పి అట్లనే ఇట్లనే బతిలాడి మరీ బట్టలు ఎత్తున్నా. మేము ఎప్పుడైనా సరే ఫ్రెండ్స్ మా ఇద్దరు పిల్లలకు కూడా, సో మా పెద్దోనికైనా మా చిన్నోనికైనా ఎప్పుడు కూడా ఫోటోషూట్ అసలు చేయించలేదు. చాలామంది బయటకు వెళ్ళి ఎన్నో డబ్బులు పెట్టుకొని సో అక్కడికి ఇక్కడికని ఫోటో షూట్స్ వీడియో షూట్స్ చేస్తారు కదా, మేము ఎప్పుడు అట్లా చేయించుకోలేము. అంటే ఉంటుంది ఎవరికైనా పిల్లల మెమొరీస్ గ్యాలరీ చేసుకోవాలని చెప్పి, కానీ అనిపిస్తుంది. కానీ మనకు మనీ ఉండాలి కదా. సో ఏదైనా సరే ఇవాళ రేపు డబ్బుతోనే పని, డబ్బు లేనిది మనం ఎన్ని అనుకున్నా వేస్టే. అందుకే మనము ఎంత ఉండాలో మనం ఉన్నంతలోనే అడ్జస్ట్ చేసుకోవాలి, లేని దానికోసం ఆశపడద్దు, ఉన్నదాన్ని పోగొట్టుకోవద్దు అనేదే నా ఉద్దేశము. సో అందుకే మనకు ఫోన్ అయితే ఉంది కదా, సో సింపుల్గా ఫొటోస్ దించుకుందామని చెప్పి ఇంకా ప్లాన్ చేసుకొని అయితే రెడీ చేస్తున్నా. రెడీ చేసేటప్పుడు అయితే ఇంకా మా చిన్నోడు మనకు మంచిగా ముచ్చట చెప్తున్నా అన్నట్టు. ఇది థర్డ్ బర్త్డే, సో ఇది థర్డ్ బర్త్డే అన్నట్టు. సో ఇంకా అందరూ స్కూల్కి పోతున్నా అక్క మీ బాబా అని అడుగుతున్నాడు. స్కూల్కి అయితే ఇప్పుడు పోతలేడు, సో పంపిద్దామని అంటే థర్డ్ బర్త్డే అయిపోయిన తర్వాత తీసుకుంటాము. పిల్లలు చిన్నోళ్ళు కదా, వాళ్ళకు తినడం కానీ సో వాష్రూమ్ అన్నా ఏదైనా సరే రాదు కదా, వాళ్ళది వాళ్ళకి కొంచెం తెలిస్తే బెటరు అని చెప్పి ఇంకా టీచర్స్ అయితే వద్దని చెప్పిర్రు. సో ఇప్పుడు థర్డ్ బర్త్డే అయిపోయిన తర్వాత ఇంకా పంపించాలి. వీడు చూస్తే అందరు పెద్ద ఏజ్ లాగా అనిపిస్తుందట, అందరు ఇంకా స్కూల్కి పంపిస్తలేవా ఇంకా స్కూల్కి పంపిస్తలేవా అని అడుగుతున్నారు. సో అందుకే చెప్తాను.
పిల్లల్ని రెడీ చేసి ఎంత క్యూట్గా ఉంటారు కదా అసలు, మంచిగా రెడీ చేయించుకుంటాడు మా చిన్నోడైతే. ఎవరైనా సరే చిన్నోళ్ళే గారాబం ఎక్కువ ఉంటారు కదా అనిపిస్తుంది అప్పుడప్పుడు. అబ్బా ఆడపిల్లలు అయితే ఎంత బాగుండు, మంచిగా రెడీ చేద్దాం, మంచిగా జుట్లేసి వాళ్ళని ఎట్లా అంటే అట్లా మనకు నచ్చినట్టుగా రెడీ చేసుకోవచ్చు. అదే అబ్బాయిలు అని అనుకోరు, వాళ్ళకేముంది మా అంటే ఒక ప్యాంటు షర్టు వేసేస్తే అయిపోద్ది. నాకైతే షాపింగ్ అంటేనే చిరాకు పుడుతుంది, ఎందుకంటే వీళ్ళకి ఏం కొనుడో అర్థం కాదు. అదే ఆడపిల్లలకైతే కొత్త కొత్త మోడల్స్ డ్రెస్సు, ఫ్రాక్సు, లంగా బ్లౌజులు అన్నీ కొత్త కొత్తగా మనకి ఏదంటే అది కొనుక్కోవచ్చు. వీళ్ళకి ఏముంది ఫ్రెండ్స్, కొంటే గవే కోట్ మోడలు, లేకపోతే షర్టు ప్యాంటు.
మా చిన్నోడి లుక్ అయితే ఫ్రెండ్స్ ఎట్లుంది?
మీకు కూడా గట్నే అనిపిస్తుందా?
హాయ్ చెప్పు, ఎట్లుంది ఫ్రెండ్స్ అని, ఎట్లుంది ఫ్రెండ్స్ అని, నా డ్రెస్ ఎట్లుంది, ఎట్లుంది ఫ్రెండ్స్? లైక్.
ఎటు పోతున్నా? బాగా ఇంటికా? ఇప్పుడే కాదు, బొట్టు పెట్టుకుందా, బొట్టు. ఇప్పుడు బట్టలు వేసుకున్నాక వెంటనే పోతా ఉండు, పోతా ఉండు.
బొట్టు పెడుతుంది, మళ్ళీ బొట్టు పోతుంది.
ఇది చూడు, కొంచెం అంటింది లైట్గా. అనా ఏటే ఇట్లా చూపెట్టు, మన నీళ్ళు పెట్టు. అరే మన ఫ్రెండ్స్ చూస్తారట. నీ బూట్లు చూపెట్టు, నీ బూట్లు సూపర్ ఉన్నాయి. అరే ఎక్కడ దాకా వాయించినావు? ఎక్కడ దాకా వాయించినావు? ఇగో హాయ్ చెప్పు. ఏంటిది అది? అదేంటిది? అదేంటిది? బంగ్లా పైకి పోతున్నాం ఫోటోలు తీర్చడానికి అని చెప్పి బంగ్లా మీదకి పోతున్నాం. ఫోటోలు చూద్దావా? తీద్దావా? సో పైకి పోతున్నాము ఇప్పుడైతే. ఫోటోలు తీసారట మావుడు. అమ్మ అమ్మ పైకి అయితే వచ్చేసినాం. అక్కడే కాదు, గిట్రా గిట్రా. ఇంకెక్కడా? అటు రావు, నేను పోతున్నా మరి. ఇగో ఎందుకైనా దా దా పోతున్నా.
దెబ్బ తాకిందా అది? ఆ దెబ్బ తాకిందా? నువ్వు వైర్ కాడికి ఎందుకైనా మరి? వైర్ కాడికి ఎందుకైనా చెప్పు, వైర్ కాడికి ఎందుకైనా? నిద్ర వస్తుందట. సో ఒక్కటే ఏడుపు అక్కడి నుంచి పైనుంచి ఇక వచ్చినాకనైతే ఇంకా అరం ఏడుపు స్టార్ట్ చేసిండు. ఇంక ఇప్పుడైతే ఇంక పడుకోబెట్టాలి, పడుకోబెట్టాలి. సో ఓకేనా ఫ్రెండ్స్? ఫైనల్లీ మా చిన్నోడైతే పండుకుండు. చిన్నోడైతే మంచిగా బజ్జుకుండు. సింగాడు పడుకున్నాడు కదా. ఇప్పుడు మా పెద్దోడు వస్తాడు చూడండి, స్కూల్ నుంచి ఇంటికి వస్తాడు. కావాలొచ్చే టైం అయింది. ఎక్కడి నుంచి వస్తున్నావు? ఎక్కడి నుంచి వస్తున్నావు? ఎంతసేపు అవుతుందో వచ్చి నాకు? ఎప్పుడు అప్పుడు వచ్చినావు నువ్వు? అప్పుడు ఇప్పుడు వచ్చినావు. ఏ ఏ ఎందుకు ఎందుకు? సో మనకి దివాలి అంట. సో హ్యాపీ దివాలి అని చెప్పి ఇట్లా షీట్ పెట్టి అయితే ఈ డైరీలో పంపించారు అన్నట్టు.
పెద్దోనికి అయితే ఇంకా 3 డేస్ హాలిడేస్ అని అంటే ఇది దివాళి కంటే ముందు vlog అన్నట్టు. సో మీరు షార్ట్ వీడియో చూసే ఉంటారు, నేనే వీడియో కొంచెం లేట్ అప్లోడ్ చేస్తున్నా. అయితే ఇంకా అందుకోసమే హాలిడేస్ అని ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా నేనైతే ఇంకా వాడు రాగానే గులాబ్ జాములు చేసి స్టార్ట్ చేసిన. మా చిన్నోడు ఏడుస్తున్నాడు, మంకు పెట్టిండు. వాడు ఏడుస్తుండ అని చెప్పి నేను కెమెరా ఎటు పెట్టినా కూడా తెలియదు. సో సగం సగం అయిపోయింది వీడియో. తీసిన తర్వాత నేను చూసిన. అసలు ఈ గులాబ్ జామ్ చేయక నేను చాలా ఇయర్స్ అవుతుంది ఫ్రెండ్స్, ఇప్పుడు కాదు, మన ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు 2 ఇయర్స్ బ్యాక్ సో చేసిన, అప్పుడు నేను వీడియో పెట్టిన. సో అప్పుడు చేసినంటే మళ్ళీ ఇంతవరకు గులాబ్ జామ్ చేయలేను.
అట్లుంటుంది అన్నట్టు మనతోటి. అంటే ఏదన్నా ఫెస్టివల్ అన్నా ఏదన్నా వచ్చిందంటే ఇంకా మనం తీపి అంటే సేమియా పాయసమా ఏదో చేస్తే కానీ గులాబ్ జామ్ అయితే మస్తు తక్కువ. నేనేమనుకున్నా అంటే ఇంకా బర్త్డే కదా కేక్ ప్రిపేర్ చేద్దాము అనుకున్నా. కానీ ఇంకా మా ఈ రోజు ఇంకా పిల్లలతో ఎట్లుంటుందో తెలిసింది కదా, మనం ఒకటి చేయబోయి ఒకటి చేసినాం అనుకోర్రి అట్టర్ ఫ్లాప్ అవుతుంది. ఎందుకు 1 ఇయర్కి ఒకసారి కేక్ బయట నుంచి తెప్పిద్దాము. ఇంకా మా పిల్లలకైతే కేకు బర్త్డే అంటేనే కేకు, సో వాళ్ళు హ్యాపీగా తింటారు కదా అని చెప్పి ఇంకా గులాబ్ జామ్ చేద్దామని ఫిక్స్ అయినా. నేను ఎప్పుడు కూడా మా ఇద్దరు పిల్లల బర్త్డే అప్పుడు నేను ఎప్పుడు కూడా ఇంట్లో స్వీట్ అయితే ఏం చేయలేదు. ఇదే ఫస్ట్ టైం గులాబ్ జామ్ చేయడం. ఎందుకో చేయాలనిపించింది. అయితే నాకు దీన్ని చూడగానే ఏం గుర్తుకొస్తుంది అంటే మా స్కూల్ అప్పుడు మేము మా స్కూల్ ముంగటి ఒక షాప్ ఉంటుంది అన్నట్టు, కిరాణా షాపు. ఇంకా మాకు బెల్ ఎగిందంటే, అంటే మా గవర్నమెంట్ స్కూల్ అన్నట్టు, సో ఇంటర్వెల్ ఎగిందంటే ఉరుకుదాము షాప్ ముంగటికి. అక్కడ ఒక చిన్నది మీ అందరికీ తెలిసే కావచ్చు, ఒక చిన్న గ్లాసులా మంచిగా అది చక్కెర పాకమును గులాబ్ జామ్, పెద్ద గులాబ్ జాము ఒక చెంచే, చిన్న చెంచా ఇచ్చేటోళ్ళు అన్నట్టు. ఆ చెంచాతోని గులాబ్ జామ్ తినేటోళ్ళము. సో మస్తు ఉండే అసలు. మేమైతే 5 రూపాయలు దాపెట్టుకుందాము గులాబ్ జామ్ తినడానికోసమే. నేనైతే షాప్కి ఏంటంటే గులాబ్ జామే తినేదాన్ని, ఏది కూడా కొనుక్కోకపోయాము. గులాబ్ జామ్ లేకపోతే కార బూందీ ఉంటుంది కదా, సో అది ఎక్కువ బుక్కేదాన్ని 5 రూపాయలది 10 రూపాయలది. సో అప్పుడు ఇప్పుడు ఎంత ఉందో తెలియదు కానీ అప్పుడైతే 5 రూపీస్ ఉండే, ఇంక ఇప్పుడు ఎంత ఉందో అసలు. నేనైతే కొంచెం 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 తినేదాన్ని చిన్న చెంచాతోని. అది ఎక్కడ తొందర అయిపోతుంది అని చెప్పి ఎక్కువసేపు తింటే మనకు తిన్నట్టు అనిపిస్తుంది, అదే తొందర తిన్నామనుకో అసలు తిన్నట్టే అనిపించదు. నేను అందుకే దాన్ని అట్లనే తాతి పరంగా తినేదాన్ని. ఇంకొకటి మీకు గుర్తుందా, సో చింతపండుది చాక్లెట్. సో ఒకటి కట్టెకి చింతపండు పెట్టి దానికి పైన కవర్ పెట్టి ఇచ్చేటోళ్ళు అన్నట్టు. ఆ కవర్కి బొమ్మ వస్తుంది, ఆ బొమ్మను చూడగానే మస్తు హ్యాపీగా ఫీల్ అయ్యేది. చింతపండు చాక్లెట్ కూడా తినేదాన్ని. సో నాలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరు. ఎంతైనా చైల్డ్హుడ్ మెమరీసే వేరు కదా. సో మనకు ఏదైనా సరే చిన్నప్పుడు తిన్నది ఇప్పుడు చూస్తే అదే గుర్తుకొస్తుంది అన్నట్టు ఇక మైండ్లో. అయినా ఒక ముచ్చట ఏంటంటే మనము చిన్నప్పుడు ఇష్టపడింది పెద్ద పెరిగినాక ఇష్టపడతామట, పెద్ద పెరిగినాక ఇష్టపడ్డది చిన్నప్పుడు ఇష్టపడమట. అది ఎంతవరకు నిజం చెప్పుర్రి. నాకైతే నా లైఫ్లో కాకరకాయ విషయంలో జరిగింది. కాకరకాయ కూర అంటే అస్సలు తినకపోదు నేను, ఇప్పుడు తింటానా. సో మీకు కూడా అట్లా ఎప్పుడైనా జరిగిందా కామెంట్ చేయండి. ఇక మనకు ఏదైనా సరే తొందరగా అయ్యే స్వీట్ రెసిపీ ఏదైనా ఉంటే గులాబ్ జామ్ అనుకోర్రి. ఇక నేను అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేస్తే అది ఎక్కడ లేట్ అవుతుంది అని చెప్పి అన్నీ ఒకటేసారి వేసి మొత్తం విడగొడుతున్నా. మా పిల్లలు, మా చిన్నోడైతే మస్తు రిచ్ ఇవి వేయడానికి కూడా నేను ఎన్నో తిప్పలు పడ్డా అనుకోర్రి. ఎందుకంటే వాడు గ్యాస్ కాడనే కూర్చున్నాడు, నూనె ఎక్కడ వాని మీద పడుతుందని నా భయము.
అటు వాటితో నొర్రుకుంటూ ఇటు అటు ఒక పక్క పెట్టేసిన, ఒక పక్కనేమో గులాబ్ జామ్ పెట్టేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నా. ఎందుకంటే ఇంకా మళ్ళీ బర్త్డే ప్రిపరేషన్స్ కూడా చెయ్యాలి కదా. ఇంకొక్కదాన్నే కాబట్టి ఇటు పిల్లలతో చూసుకుంటూ అటు డెకరేషన్ చేస్తూ ఇటు వీడియో షూట్ చేయడం ఇవన్నీ కొంచెం లేట్ అయింది కాబట్టి ముందుగానే ఇవన్నీ ప్రిపేర్ చేస్తున్నా. అయితే ఇంకా పాకం అయితే రెడీ అయిపోయింది. మనం పల్లి పట్టికైనా సో గులాబ్ జామ్కైనా దేనికైనా సరే అది కొంచెం ఇట్లా గమ్ములాగా ఇట్లా వచ్చింది అనుకోరి, సో అప్పుడు పర్ఫెక్ట్ అయినట్టు. తెలిసిన వాళ్ళకి తెలుసు అనుకోరి, తెలియని వాళ్ళ గురించి చెప్తాను. నేను ఇవన్నీ కాల్చి ప్లేట్లు వేస్తూ ఉంటే మా చిన్నోడు వాటిని చూసి బజ్జీలు అనుకొని తినేది తింటాడు. ఇక మళ్ళీ ఏమనంటే ఏడుస్తాడు. ఇక అదెందుకురా నాయన తలకాయ నొప్పి అని చెప్పి సప్పుడేంటూకున్నా. అసలు మార్నింగ్ లేచిన దగ్గర నుంచి వీడియో షూట్ చేద్దాం అనుకున్నా, కానీ కుదరలేదు. అందుకోసమే ఇంకా పిల్లలతో వీలు కాక తీయలేదు. మార్నింగ్ విషెస్ చెప్పిన వీడియోని అయితే ఫస్ట్లో యాడ్ చేసిన కదా, చూసిరు కావచ్చు. లెంతీ అయితే వీడియో మీకు కూడా బోర్ కొడుతుంది కాబట్టి కొంచెం షార్ట్లోనే పెడతాను, ఎక్కువ లెంత్ కూడా పెడతలేను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నెక్స్ట్ టైం నుంచి ఇంకా ఎక్కువ లెంత్ పెట్టడానికి చేస్తా, బోర్ అనిపిస్తే కొంచెం తక్కువ లెంత్ పెడతా. కానీ లాంగ్ వీడియోస్కి మాత్రం సపోర్ట్ చేయరు ఫ్రెండ్స్. మీ అందరు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి నాకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్ ఉంటుంది కదా. కొంచెం కొంచెం న్యాచురల్గానే నేను ఎట్లా మాట్లాడినామో అదే న్యాచురల్గా పెడుతున్నా. వాయిస్ ఓవర్ అయితే ఏమి ఇస్తలేను బ్యాక్గ్రౌండ్లో. మీకు బోర్ కొడుతుందంటే చెప్పుర్రి, so next time voice over ఇస్తా. సో ఎట్లా బాగుంది అనేది చెప్పుర్రి. సో ఇంకా బర్త్డే సెలబ్రేషన్స్ ఎట్లా జరిగినాం, సో ఎట్లా డెకరేషన్ ఎట్లా చేసినా అనేది అయితే నెక్స్ట్ వీడియోలో చేస్తా, ఎందుకంటే వీడియో ఇప్పటికే ఎక్కువ లెంతీ అయిపోయింది. ఓకేనా friends, thank you for watching. ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.